ప్రభు అయిన క్రీస్తు నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మీ అందరినీ దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. దేవుడి యొక్క దీవెనలు సదా మీ మీద నిల్చును గాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య సందేశం చూసుకుంటే, ప్రియ సంగమా, ఆధారము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆధారము అన్న అంశం మీద కొన్ని మాటలు మనము ఈ గ్రంథం నుంచి నేర్చుకుందాం. ఎవరికి ఎవరు ఆధారము అంటే, సృష్టిలో మనిషికే కాదండి, ప్రతి వస్తువుకి, ప్రతి దానికి కూడా ఒక ఆధారం ఉన్నది. అంటే ఆనుకొని ఉండుట, ఆధారం అన్న పదానికి ఆనుకొని ఉండుట అని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఒక గృహం కట్టామనుకో, ఆ గృహం దేని మీద ఆనుకుని ఉంటుంది, దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే వేసిన పునాది మీద. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పునాది ఎప్పుడైతే మనం గట్టిగా వేస్తామో, బలంగా వేస్తామో, ఆ పునాది మీద నువ్వు కట్టిన మేడలన్నీ కూడా 1, 2, 3, 4 అంతస్తులు కట్టవచ్చు, ఆధారపడి ఉంటాయి, అంటే ఆనుకుని ఉన్నాయి. అలాగే ప్రకృతిలో ప్రతిదీ కూడా ఒక దాని మీద ఒకటి ఆనుకుని ఉంటుంది. ఇంకా మానవ జీవితానికి వస్తే, ఇంకా మానవుడు పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు కూడా ఒకరి మీద ఆధారపడి జీవించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలామంది అంటారు, నేను ఎవరి మీద ఆధారపడవలసిన పని లేదండి, నేను స్వయంగా కష్టపడుతున్నాను, సంపాదించుకుంటున్నాను, నా ఆహారం నేను తింటున్నాను అని అనుకుంటాం. మంచిది, చాలా మంచిది ఆ ఆలోచన. కానీ నీవు ఎవరి మీద ఆధారపడలేదు అన్నది పచ్చి అబద్ధమని గ్రంథం బోధిస్తుంది. అందుకే దావీదు గారు అంటారు కదా, కీర్తన రాసిన భాగంలో ఆయన అంటాడు, కీర్తనదారుడైన దావీదు గారు అంటాడు, ప్రభా నాకు నీవే ఆధారము, నీ మీద నేను ఆనుకొని ఉన్నాను, నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను, నీవు లేనిదే నేను లేను అన్నాడు. దావీదు గారు అంత హీనంగా ప్రార్థించవలసిన అవసరత లేదు. కారణం ఏమిటో తెలుసా ప్రియ సహోదరులారా? దావీదు గారిని దేవుడు ఎంచుకొని ఆయనను హెచ్చించి ఆయన ఒక రాజ్యానికి అధికారిగా చేసి అనేక ప్రజలను ఆయన చేతికి అప్పగించాడే దేవుడు. మరి ఇప్పుడు ప్రజలందరూ ఈయన మీద ఆనుకోవాలి, ఆధారపడి ఉండాలి. కానీ ఈయనేమంటే, ప్రభువా నేను నీ మీద ఆనుకొని ఉన్నానయ్యా అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను నీ మీద ఆధారపడి ఉన్నానయ్యా, ఎప్పుడు? ప్రతిరోజు కూడా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఇక్కడ చూసినట్లయితే దావీదు కీర్తనలో ఒక మాట ఉంటుంది, ఆ మాట మనం చదువుకుందాం. 5వ అధ్యాయంలో అంటాడు కదా ఆయన, యెహోవా యెహోవా నా దేవా నా తండ్రి, నా మాటలు ఆలకించు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మన మొన ఆలకిస్తేనే తప్ప, మన మనవి ఆలకిస్తేనే తప్ప, మన ప్రార్థన ఆలకిస్తేనే తప్ప ఎటువంటి ప్రయోజనకరం లేదని దావీదు గారు చెప్పిన మాట మనం ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ సహోదరులు. ఆయన అంటున్నాడు, యెహోవా నీవు నా మాట ఆలకించు, నేను నీకే ప్రార్థిస్తున్నాను, మరొకరికి ఎవరికి ప్రార్థించట్లేదు, ఎవరిని నేను వేడుకోవట్లేదు, కనుక నా ప్రార్థనకు చెవి యొగ్గి ఆలకించు, నేను నీ మీదే ఆధారపడి ఉన్నానంటాడు 5వ అధ్యాయంలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు సంగమా, మానవ జీవితానికి వస్తే మానవుడు పుట్టింది మొదలుకొని చనిపోయే వరకు కూడా ఒకరి మీద ఆధారపడే జీవిస్తారు. ఎలాగంటే తల్లి గర్భంలో రూపురేఖలు రాకముందు పిండంగా ఉన్నవాడు ఎక్కడ ఆధారపడి ఉంటాడు? తల్లి మీద ఆధారపడి ఉంటాడు కడుపులో. బయటకు వచ్చాక మళ్ళీ తల్లి మీద ఆధారపడి ఉంటాడు. వారు పెరిగాక తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటారు. వారు వివాహం అయ్యాక స్త్రీ అయితే భర్త మీద ఆధారపడి ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భంలో భర్త భార్య మీద ఆధారపడి ఉంటాడు, అంటే ఆనుకుని ఉండడం. ఇలాగా మానవ జీవితం కడ వరకు కూడా ఒకరి మీద ఆనుకుంటే కానీ ఆధారపడితే కానీ జీవితం వెళ్ళబొచ్చుదు. వృద్ధాప్యాయిలో కూడా మనవలు మనవరాల మీద ఆధారపడి ఉంటారు. పోనీ ఎవరూ లేకపోతే అనాథాశ్రమంలో విడిచిపెట్టేసినా ఆ అధికారి మీద ఆధారపడి ఉంటారు. మొత్తం మీద మానవ జీవితం ఆధారపడకుండా, ఒకరి మీద ఆనుకోకుండా వారి జీవితము ముందుకు వెళ్ళదు. చూస్తున్నప్పుడు సహోదరులారా, ఎన్నో సంఘటనలు ఎన్నో సందర్భాలు మనం వింటున్నాం, చూస్తున్నాం. కానీ మనం చెప్పే మాట ఏంటంటే, నేను ఎవ్వరి మీద ఆనుకొని జీవించట్లేదు, నా కష్టార్జితం నేను తింటున్నాను అనుకుంటాము. నిజము, నీ కష్టార్జితం నువ్వే తింటున్నావు, నీ కష్టార్జితం నువ్వే సంపాదించుకుంటున్నావు, అది పచ్చి నిజమే. కానీ నీవు దేవుడి మీద ఆధారపడి ఉన్నావు అన్న సంగతి నువ్వు మర్చిపోకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నీ మాట నీ ప్రవర్తన వింటున్నాడన్న సంగతి మర్చిపోవద్దు. నీ ప్రార్థన ఆలకిస్తున్నాడన్న సంగతి మర్చిపోవద్దు. నిన్ను అంగీకరిస్తున్నాడన్న సంఘటన మర్చిపోవద్దు. ప్రియ సహోదరులారా, ఈరోజు ఎవరైతే నేను ఎవరి మీద ఆధారపడి ఉండలేదు అంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వాక్యము ఒక పాఠము. మనిషి మనిషి మీద ఖచ్చితంగా ఆధారపడి ఉంటాడు. వివాహం జరిగితే భార్య భర్త మీద ఆధారపడి ఉంటుంది, భర్త భార్య మీద ఆధారపడి ఉంటాడు. అనుకోవడం అంటారు దాన్ని.
ఎక్కడో మూర్ఖులు భర్తను భార్యను విడిచిపెట్టి ఉన్నవారు ఉంటారు, అది వేరే విషయం. కానీ ఆధారం లేకుండా పునాది ఎలాగైతే ఇల్లు ఎలాగైతే నిలబడదో, మానవ జీవితం కూడా ఒకరి మీద ఆధారం పడకుండా, ఒకరి మీద ఆనుకోకుండా నీ జీవితం ముందుకు సాగదు. ఇది సత్యము ప్రియ సహోదరులారా. అందుకే దావీదు, ప్రభా నా మాటలు ఆలకించు, నా ప్రార్థన చెవియొగ్గు, నేను నీకే నేను ప్రార్థిస్తున్నాను. ఉదయమున నేను నీ సన్నిధిలో చేసిన ప్రార్థన కాపుదలగా ఉండునుగాక అంటాడు. ఉదయం నా కంఠ ధ్వని స్వరము నీకు వినిపించింది కదా అంటాడు. కావున ప్రియ సహోదరులారా, మనం ఆధారం లేకుండా జీవించడం కష్టం అండి. ఈరోజు మనం అందరూ కూడా దేని మీద ఆధారపడి ఉన్నారు? ఆధార్ కార్డు. అందుకే ఆధార్ కార్డు అని పెట్టే పేరు. ఆధార్ కార్డు లేకపోతే నీ లైఫ్ లేదు, కథం. నువ్వు ఏదైతే చేస్తున్నావో, ఏదైతే సంపాదించుకోవాలనుకుంటున్నావో, ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నావో, ప్రతిదానికి ఒక కార్డు, ఆధార్ కార్డు. ఏ కార్డు అండి ఇది? ఆధార్ కార్డు. నువ్వు చనిపోతావు, కానీ ఆధార్ కార్డు కూడా కావాలి అక్కడ. చనిపోయే వాళ్ళకి కూడా ఆధార్ కార్డు చూపించాలా? అంటే నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ యొక్క బాడీ, నీ యొక్క శవం ఈ ఆధార్ కార్డు మీద ఆనుకొని ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆధారపడి ఉంటుంది. మరి అలాంటిది సృష్టికర్త అయిన దేవుడు నిన్ను పుట్టించాడే, పెంచాడే, పెద్ద చేశాడే, ఇంత ఘనమైన జీవితానికి ఇచ్చాడే. ఓ క్రైస్తవుడా, నీవు దేవుడి మీద ఆధారపడుతున్నావా? దేవుడి మీద ఆనుకుంటున్నావా? నిజంగా నీ దేవుడికి ప్రార్థిస్తున్నావా? ప్రార్థిస్తే నీ ప్రతిఫలం, నీ ప్రార్థన ప్రతిఫలం ఇప్పుడే కలుగును గాక. ఆమేన్. ఇప్పుడే ఇప్పుడే కలుగును గాక. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, ఓ కుమారుడా, నేను ఎవరి మీద ఆనుకుంటలేదని అనుకోవద్దు, నీవు నా మీద ఆధారపడ్డావని ప్రభు చెప్తున్నాడు. గమనించుకోండి ప్రియ సహోదరులారా, గర్వించవద్దు, అహంకారంగా ఉండొద్దు, అవివేకైన మాటలు మాట్లాడొద్దు. మీరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు, ఇంట్లోకి వచ్చేటప్పుడు ఆశీర్వాదం అని ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయం ఉంది కదా. అంటే నీ వెలుపలికి వెళ్ళేటప్పుడు దీవించబడతావు, లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు. ఎలాగా? నీవు ప్రభు మీద ఆనుకున్నావు కనుక, ఆధారపడ్డావు కనుక ఆయన నిన్ను కాస్తున్నాడన్న సత్యం నువ్వు మర్చిపోవద్దు. మనిషి పుట్టినా, మనిషి గిట్టినా, అంటే మరణించినా నీకు ఒక ఆధారం ఉండాలి. మరి నిన్ను పెంచిపోస్తున్న దేవుడి మీద నువ్వు ఆనుకొని ఉంటున్నావే, మరి ఆయనకు నువ్వు ఏ కృతజ్ఞత చెల్లిస్తున్నావు?
ఏ స్తుతి కూడికలు చేయిస్తున్నావు? ఏం చేస్తున్నావు ఆయన నామంలో అంటే అది మీకే తెలుసు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరుడా, ఈ వాక్యంతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రభువా, నేను నా మాట ఆలకించి చెవి యొగ్గి నా ప్రార్థనకు సమాధానం. ఎందుకంటే నీ సన్నిధిలో నేను ఉదయకాల సమయంలో చేసిన మొర్ర ప్రార్థన ఆ దినమెల్లా కాస్తుందయ్యా. అంటే నీవు దేని మీద ఆధారపడ్డావు? నీవు చేసిన ప్రార్థన మీద నువ్వు ఆధారపడ్డావు. ఎవరి నామంలో చేసావు? తండ్రిని యెహోవా నామంలో చేసినా, తన కుమారుడైన క్రీస్తు నామంలో చేసినా ఆ ప్రార్థన మీద నువ్వు ఆధారపడి ఉన్నావు. ఆయన ఇచ్చే ఆశీర్వాదం మీద నువ్వు ఆధారపడి ఉన్నావు. కావున మనం ఏ పొజిషన్లో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, హై పొజిషన్లో ఉన్నా, లో పొజిషన్లో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా సరే ప్రియ సహోదరులారా, దేవుని మీద ఆనుకొని జీవించడం మాత్రం మానకండి. గర్వంగా ఉండొద్దు, గర్విష్ఠులని అనిపించుకోవద్దు. నువ్వు ఎప్పుడైతే అణిగి మణిగుంటావో దేవుడు నిన్ను దినదినము కూడా ఆశీర్వదిస్తూ ఆయన ఏం చేస్తాడు? హెచ్చిస్తూ ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. కనికర సంపన్న కలిగిన దేవా, నీకు వందనం నాయనా. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. నిజమే నాయనా తండ్రి, నీ మీద ఆధారపడకుండా మేము జీవించలేము. కానీ తండ్రి, చాలామంది అనుకుంటున్నారు నేను ఎవరి మీద ఆధారపడను అని అంటారు. కానీ ఇదిగో నీ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రభా, నీ చిత్తమైతే తండ్రి, మూర్ఖపు తరం వారందరూ కూడా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాను. అహంకారులందరూ కూడా మీరు అణచివేయమని ప్రార్థిస్తున్నాను. నిజం తెలుసుకుని తండ్రి యేసయ్య, నిన్ను వెంబడించి తండ్రి యేసయ్య, నిజమే నా దేవుడే నాకు ఆధారమని, ఆయన మీద నేను ఆనుకున్నానని అన్న సత్యం తెలుసుకొని ముందుకు సాగడం సహాయం చేయమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు. దేవుడు మమ్మల్ని దీవించును గాక. Praise Lord.